పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో త్రిత్వంలో ఏకత్వం అంటే ఏంటో చెప్తాను. చాలా మంది అడుగుతున్నారండి, అసలు త్రిత్వంలో ఏకత్వం అంటే ఏంటండి, అది అసలు ఏ విధంగా సాధ్యమవుతది అని అడుగుతున్నారండి. అసలు ఫస్ట్ త్రిత్వంలో ఏకత్వం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అండి. వీళ్ళు ముగ్గురు ఒకటేనండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళు ముగ్గురు ఒకటేమాట. సో వీళ్ళు ముగ్గురిని త్రిత్వం అంటారు. ఏకత్వం అంటే వీళ్ళు ముగ్గురు ఒకటే అని. త్రిత్వంలో ఏకత్వం అంటే అదండి. ఇది ఏ విధంగా సాధ్యం అండి అని అడుగుతున్నారండి. యెహోవా దేవుడు ఉన్నారు కదండి, యెహోవా దేవుని యొక్క నోటి నుంచి వచ్చే వాక్యమే క్రీస్తు అండి. యెహోవా దేవుని యొక్క నోటి నుంచి వచ్చే వాక్యమే క్రీస్తు. క్రీస్తు వాక్యమై ఉన్న దేవుడు అండి. క్రీస్తు వాక్యమై ఉన్న దేవుడు. సో యెహోవా దేవుని యొక్క నోటి నుంచి వచ్చే వాక్యం ద్వారానే సమస్త సృష్టి సృజింపబడిందండి. యెహోవా దేవుడు వెలుగు కలుగును గాక అనగానే సృష్టిలో వెలుగు కలిగిందండి. సమస్తము ఆయన వాక్యం మూలంగానే సర్వ సృష్టి సృజింపబడిందండి. ఆ వాక్యమే క్రీస్తు అండి. ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య జీవించారండి. క్రీస్తు వాక్యమై ఉన్న దేవుడు ఆయన శరీరధారి అయి మన మధ్య నివసించారండి. సమస్త సృష్టికి మూలం క్రీస్తు. సమస్త సృష్టికి మూలం క్రీస్తు అండి. క్రీస్తు లేకపోతే సృష్టి అనేది సృజింపబడదు. ఎందుకంటే యెహోవా దేవుని నోటి నుంచి వచ్చే వాక్యం ద్వారానే సమస్త సృష్టి అనేది సృజింపబడిందండి. ఆ యొక్క వాక్యమే క్రీస్తు అండి. యెహోవా దేవుని యొక్క ఆత్మే పరిశుద్ధాత్మ. సో యెహోవా దేవుని యొక్క ఆత్మే పరిశుద్ధాత్మ అండి. సో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి మన యెహోవా దేవుడు, కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు, ఆయనలోనే మిళితమై ఉన్నారండి. అందుకనే త్రిత్వంలో ఏకత్వం అన్నారన్నమాట. సో యెహోవా దేవుని యొక్క వాక్యే క్రీస్తు, యెహోవా దేవుని యొక్క ఆత్మే పరిశుద్ధాత్మ దేవుడు. వీళ్ళు ముగ్గురు ఒకరిలోనే మిళితమై ఉండడం వల్ల త్రిత్వంలో ఏకత్వం అన్నారండి. ఈ మర్మం బహు గొప్ప మర్మం అండి. ప్రైజ్ the lord అండి. ఉంటాను.